హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఇంకో కొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన స్పెషల్ ఏమి అని అంటే రాజ్మాతో పలావ్. పలావ్ ఇది రాజ్మా తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు వీటితో మనం ఎలా పలావ్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. రండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్నట్టుగా నేను పక్కనే వైట్ బౌల్ ఉంది కదా, ఆ బౌల్తో ఒక బౌల్లో మనకి రాజ్మా అనేవి నేను తీసుకున్నాను. ఇవి ఒక 3-4 సార్లు బాగా మంచినీళ్ళు వేసి బాగా కడుక్కొని ఒక ఫుల్ నైట్ మనం నానబెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఫుల్గా నానబెట్టి కడిగేసి ఆ కప్తో 4 కప్స్ ఆఫ్ వాటర్ వేసి ఓవర్ నైట్ నేను వీటిని సోక్ చేశాను. చూసారు కదా, ఈ రాజ్మా అనేవి పొద్దున్నకే మనకి ఇలా నానాయి అన్నమాట. నానిన తర్వాత అదే నీళ్ళతో మనం ఇవి కుక్కర్లోకి వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. రాజ్మా ముందుగా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే బాగా క్లీన్ చేసుకొని మనం అదే వాటర్లో నానబెడతాం. ఆ నానబెట్టిన వాటర్తోనే మనం కుక్కర్లోకి విజిల్స్ కూడా పెట్టుకుంటాం. ఆ విజిల్స్ పెట్టిన ఆ వాటర్తోనే మనం పలావ్లోకి మనం ఈ వాటర్ అనేవి యూస్ చేస్తాం. చూసారు కదా, ఇలా విజిల్స్ పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి రాజ్మా అనేవి ఒక 90% ఉడికితే సరిపోతుంది. అప్పుడు వేరే పక్కన మనం ఒక 2 సైజు ఇలా ఈ మీడియం సైజు టమాటాలని ఒక గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకొని ఇలా పొట్టు తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని దీన్ని స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి రాజ్మా అనేవి ఉడికిపోయాయి. చూసారు కదా, రాజ్మా అనేవి మనకి ఆల్మోస్ట్ 90% ఉడికిపోయాయి. ఎందుకు అంటే ఫుల్గా ఎందుకు ఉడకకూడదు అంటే మనం పలావ్లో వేసి మళ్ళీ మనం కుక్కర్లో పెట్టి విజిల్ పెడతాం కాబట్టి అప్పుడు చెదిరిపోకుండా ఉండాలి అని అంటే ఆ 1% ఆ హార్డ్నెస్ అనేది ఉండాలి. ముందుగా మనం కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఘీ యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అందులోనికి సాజీరా, తర్వాత బిర్యానీ మసాలా ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్, అవి కూడా వేసుకొని అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయల్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసి బాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మధ్య మధ్యలో కలుపుతూ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్తో మనం ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం పచ్చివాసన పోయేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా నీట్గా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది మనకి పలావ్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఆ ప్యూరీని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. నార్మల్గా టమాటాలు పచ్చి ముక్కలే వేస్తాము. ఈ పలావ్కి మాత్రం ఇలా వేసుకోవడం వల్ల ఒక స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం పలావ్కి సరిపడా ఉప్పును కూడా ఇందులోనే యాడ్ చేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇంకా కొద్దిగా మసాలా, మనం పలావ్ మసాలా అనేది వాడుతున్నాను నేను ఇందులోని. పలావ్ మసాలా కూడా వేసుకొని మనం ఉడికించగా మనకి ఏవైతే రాజ్మాలో వాటర్ వచ్చాయో ఆ వాటర్ని నేను గ్లాసున్నర బియ్యానికి గ్లాసున్నర వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ కూడా వేసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ మంచినీటిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పును కూడా ఇప్పుడే సరి చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టినటువంటి బాస్మతి రైస్ ఇందులోకి మనం యాడ్ చేసుకోవాలి. పలావ్ కాబట్టి వాటర్ అనేవి బాయిల్ అయిన తర్వాతనే మనం రైస్ కొద్దిగా వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత వెంటనే గబగబా కలిపేయకుండా కొద్దిగా నెమ్మదిగా కలపాలి. ఎందుకంటే మనకి బాస్మతి రైసెస్ అనేవి ఇలా కలుపుతూ ఉండడం వల్ల మనకి మధ్యలోకి విరిగిపోతాయి. సో నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా నీళ్ళు వడిచి ఆ రాజ్మాని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అవి కూడా కొద్దిగా కొత్తిమీరని కూడా పైన అలా చల్లుకొని ఒక స్పూన్ ఘీ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఘీ వేశాను, కాకపోతే ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇలా వేసుకున్న తర్వాత మనకి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం తీసుకొని పక్కన పెట్టుకొని కాసేపు అయ్యాక విజిల్ చల్లారిన తర్వాత ఇలా తీసి కప్పు తీస్తే చూస్తే మనకి పలావ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, మనకి పలావ్ రైస్ అనేది చాలా బాగా కుక్ అయింది, చాలా టేస్టీగా వస్తుంది కూడా. ఆ కలర్ కూడా చూసారా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. పలావ్ అనేది అది విజిల్ వస్తున్నప్పటికీ మన ఇల్లంతా ఒక రకమైన ఫ్లేవర్తో నిండిపోతుంది. ఫైనల్లీ మన పలావ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూడడానికి మా ఆయనకి ఇచ్చి తన వద్ద నుంచి రివ్యూస్ తీసుకుంటున్నాను. తను ఒకసారిగా ఫస్ట్ రాజ్మా తినేసి చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందని చెప్పారు. నోట్లో పెట్టగానే తనకి అన్ని ఫ్లేవర్స్ ఒకేలాగా తెలిసాయి, చాలా బాగా వచ్చింది అని చెప్పారు. చాలా మంచి ఫుడ్ని, ఇంత హెల్దీ ఫుడ్ని రోజు మనం తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ రాజ్మాతో పలావ్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Bye bye.